నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం జగదేవిపేట పిహెచ్సి నందు సేవ్ గర్ల్ చైల్డ్ కార్యక్రమం medical officers doctor Kishore Kumar, doctor Brahmeswara Naidu ఆధ్వర్యంలో శనివారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ సుజాత, జిల్లా అదనపు వైద్య శాఖ అధికారి ఖాదర్వలి, ఇమ్యునైజేషన్ అధికారి డాక్టర్ ఉమామహేశ్వరి, జిల్లా మాస్ మీడియా అధికారి కనకరత్నం పాల్గొన్నారు. జగదేవిపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో కాన్పు జరిగిన తల్లిని ఘనంగా సత్కరించి వారి కుటుంబ సభ్యులను గౌరవించి పంపడం శుభపరిణామమన్నారు. ఈ కార్యక్రమంలో deputy health education officer Sudhakar Rao, CHOV Jyothi, district programme manager Vijay Kumar, HEO Srinivasarao, health supervisor Rama, Satish Babu, pharmacy officer Chandrasekhar, CC Ramakrishna Reddy, lab technician Haimavathi, health assistants Madhava, Sudhakar, వైద్య సిబ్బంది, ఆశా వాలంటీర్లు, అంగన్వాడీ టీచర్లు, పొదుపు సంఘాల లీడర్లు పాల్గొనడం జరిగింది.
అందరికీ నమస్కారము. సేవ్ the girl child క్యాంపెయిన్లో భాగంగా మనకి మన జిల్లాలో 11వ తారీఖు నుండి 18వ తారీఖు వరకు ఈ కార్యక్రమాలన్నీ ప్రతి పిహెచ్సిలోను, పట్టణ ఆరోగ్య కేంద్రాల్లోనూ నిర్వహిస్తున్నాము. ఈరోజు చివరిలో 18వ తారీఖు చివరి భాగంగా హాస్పిటల్లో డెలివరీ అయిన వాళ్ళని సత్కరించే కార్యక్రమము ఈరోజు చేపట్టాము జగదేవపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో. ఇక్కడ అందరూ కూడా ఐసిడిఎస్ వాళ్ళ సహకారంతో మన హాస్పిటల్ వాళ్ళందరూ కూడా మంచిగా ఈ కార్యక్రమం చేస్తున్నారు. మనము బేటీ బచావో బేటీ పడావో అనే కార్యక్రమంగా ఇదే ప్రతి ఆడబిడ్డని మనం రక్షించాలన్న కార్యక్రమంగా ఈ కార్యక్రమం చేస్తున్నాము. అందరికీ thank you, thank you.
గౌరవ డిఎంహెచ్ఓ గారి యొక్క ఆధ్వర్యంలో పిహెచ్సిలో ఈ యొక్క ఆడపిల్లని పుట్టనిద్దాము, గౌరవిద్దాము, తర్వాత ఆడపిల్లతోనే ఈ యొక్క నాయకత్వం వహిస్తాము అనేటువంటి నినాదంతో మనం ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ శ్రీకారం చుట్టారు. ఇది 11 నుంచి 18 వరకు జరుగుతుంది. ఇది 18వ తేదీన ముగింపు కార్యక్రమం. ఈరోజు పుట్టినటువంటి ఆడపిల్లని ఘనంగా ఇక్కడ సన్మానించి ఘనంగా ఈ యొక్క కార్యక్రమాన్ని పిహెచ్సిలో మన డిఎంహెచ్ఓ గారి యొక్క ఆధ్వర్యంలో, డెమో వారి యొక్క సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని జరపడం జరిగింది. సో మన యొక్క సొసైటీలో ఆడవాళ్ళని కూడా మనం గౌరవించాలి, ఆడవాళ్ళని మనం చదివించాలి. బేటీ పడావో బేటీ బచావో అనేటువంటి నినాదంతో ముందుకు వెళ్ళాలని ఆశిద్దాం. Thank you.
Please subscribe SS News AP.